Hi friends, welcome back to our channel. ఈరోజు నేను స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజ్ డిజైన్స్ అయితే చూడండి. ఇవన్నీ నేనే స్టిచ్చింగ్ చేసుకున్నా, అవన్నీ మీరు కూడా చేయండి. ఫ్రంట్ ఓపెనే పెట్టి కుట్టినండి ఇది. వెనకాల డిజైన్ చూస్తారు కదా. ఈ బ్లౌజ్ అయితే పోట్లీ బటన్స్ పెట్టి కుట్టిన, నెక్ మొత్తము హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ పెట్టిన, ఫ్రంట్ ఓపెనే ఇది కూడా. ముందల కూడా వచ్చినాయి చూడండి, ముందల నెక్ దగ్గర బటన్స్, సేమ్ హ్యాండ్స్ కూడా బటన్స్ వచ్చినాయి. ఎల్బో హ్యాండ్స్ ఇది కూడా. ఇది ఒక బ్లౌజ్ డిజైను. హ్యాండ్స్ ఇలా డిజైన్ చేసుకున్నా నేను. నెక్ ఇలా ఉంది, హ్యాండ్స్ ఇలా ఉన్నాయి. ఫ్రంట్ ఓపెన్ ఇది కూడా. ఇదైతే రౌండ్ నెక్ పెట్టి కుట్టినండి. హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ పెట్టి, హ్యాండ్స్కి మాత్రం పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్ చేసిన. బుగ్గలు కూడా పెట్టిన, అంటే బుట్ట మోడల్ పైన వస్తుంది కదా, కుచ్చుళ్ళు పెట్టి కుట్టిన. ఇదొక డిజైన్ అండి. దీనికి ఇలా పెట్టిన డిజైను, మధ్యలో ఒక ఫ్లవర్ లాంటిది కూడా పెట్టిన. నెక్కు ఫస్ట్ పైపింగ్ వేసి తర్వాత డిజైన్ పెట్టిన, హ్యాంగింగ్స్ కూడా పెట్టిన.
ఈ బ్లౌజ్ డిజైన్ అయితే ఇది. ఫ్రంట్ ఓపెన్, ఇది కూడా ఫ్రంట్ సైడ్ కూడా డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ అయితే బాహుబలి హ్యాండ్స్ పెట్టిన. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు నచ్చినాయా? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. అప్పుడే మేము ఏమి ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కామెంట్ కూడా చేయండి డిజైన్స్ ఏవేవి ఎలా ఉన్నాయి అని చెప్పి. Okay friends, bye.